Champions ట్రోఫీలో అసలైన ఛాంపియన్ ఎవరు? India versus New Zealand final match గెలుపెవరిది? దుబాయ్ పిచ్లు ఇటు ఇండియన్ ఆటగాళ్ళకి అలాగే న్యూజిలాండ్ ఆటగాళ్ళలో ఎవరికి ఎక్కువగా అనుకూలంగా ఉండేటువంటి అవకాశం ఉంది? అసలు ఆ పిచ్లు ఎవరికి కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేస్తున్నాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ స్పోర్ట్స్ అనలిస్ట్ రాకేష్ రెడ్డి గారు. వారితో మాట్లాడారు. రాకేష్ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
India versus New Zealand final match లో గెలుపెవరిది అంటే ఏం చెప్తారు?
డెఫినెట్గా టఫ్ క్వశ్చన్ అనే చెప్తా. ఎందుకంటే రెండు మంచి టీమ్స్, చాలా చక్కగా ఆడిన టీమ్స్, రెండు కూడా సేమ్ గ్రూప్ నుంచి వచ్చిన టీమ్స్. ఎందుకంటే ఇండియా, పాకిస్తాన్, అట్లనే బంగ్లాదేశ్ అండ్ న్యూజిలాండ్, ఇవి రెండు కూడా ఒకే గ్రూప్ లో ఉండే. అండ్ ఫార్చునేట్లీ రెండు కూడా ఒకే గ్రూప్ నుంచి ఫైనల్కి వచ్చినాయి. That it self indicates రెండు టీమ్స్ ఎంత స్ట్రాంగ్ గా ఉన్నాయో మనకు అదే క్లియర్ ఇండికేషన్ ఉంది. గెలుపు ఎవరి వైపు ఉందని అంటే డెఫినెట్ గా 50-50 ఛాన్సెస్. మనం ఎంత ఇండియన్స్ అయినప్పటికీ, ఎంత ఇండియన్ క్రికెట్ టీమ్ ఫ్యాన్స్ అయినప్పటికీ న్యూజిలాండ్ టీమ్ ని అంత ఈజీగా తీసుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే మీరు లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి చూడండి, 2015 నుంచి 2019, 2023 T20 World Cups, ICC World Test Championship ఇవన్నీ చూసినా కూడా New Zealand team is dominating.
Okay
So మనం ఆ హిస్టరీ చూసినా వాళ్ళు కన్సిస్టెంట్ గా పెర్ఫామ్ చేస్తూ వస్తున్నారు కాబట్టి we cannot take New Zealand team very light. So 50-50 chances.
okay okay Rakesh Reddy గారు, న్యూజిలాండ్ ఆటగాళ్లతో ఇప్పుడు ఇండియన్స్ కి ఎటువంటి సవాళ్ళు ఎదురయ్యేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
See, that's a good thing actually. ఎందుకంటే న్యూజిలాండ్ విషయానికి వస్తే జనరల్లీ ఇప్పుడు మనం ఈ దానికి ఆన్సర్ చేసే కంటే ముందు we have to consider about the pitch conditions. ఎందుకంటే పిచ్ చూస్తే మాత్రం స్పిన్నర్స్ కి అనుకూలంగా ఉంది అండ్ బ్యాటర్స్ కి కొంచెం ఫ్రెండ్లీగా ఉంటుంది. ఫాస్ట్ బౌలర్స్ కి చాలా తక్కువ ఫ్రెండ్లీగా ఉంది. వేరేజ్ న్యూజిలాండ్ ఎక్కువ శాతం వాళ్ళ ఫాస్ట్ బౌలర్స్ డామినేట్ చేస్తారు. బట్ స్పిన్నర్స్ తక్కువ డామినేట్ చేసినప్పటికీ New Zealand captain Mitchell Santner, he himself is a spinner. అట్లనే రచిన్ రవీంద్ర ఉన్నాడు, బ్రాస్వెల్ బౌలింగ్ చేస్తున్నాడు, గ్లెన్ ఫిలిప్స్ బౌలింగ్ చేస్తున్నాడు. సో న్యూజిలాండ్ కూడా సిచ్యువేషన్ కి తగ్గట్టు, దుబాయ్ పిచ్ కి తగ్గట్టు వాళ్ళు కూడా టీమ్ ని సెలెక్ట్ చేసుకున్నారు. సో మేబీ ఇండియా స్ట్రగుల్ అయ్యేది ఎక్కడైనా ఏమైనా ఉంది అని అంటే, I think కొన్నిసార్లు మనం జనరల్ గా ఏం మాట్లాడుకుంటామంటే ఇండియన్ బ్యాటర్స్ స్పిన్నర్స్ ని చాలా చక్కగా ఆడతారు, వరల్డ్ క్రికెట్ లో ఇండియన్ బ్యాటర్స్ ఆడిన బెటర్ గా వేరే ఎవరు ఆడరు అని అనుకుంటాం. But sometimes our strength becomes our weakness. So maybe pitch conditions కూడా బ్యాటర్స్ కి కొంచెం ఫ్రెండ్లీగా, స్పిన్నర్స్ కి ఎక్కువగా ఫ్రెండ్లీగా ఉన్నాయి కాబట్టి న్యూజిలాండ్ లో ఇండియాతో కంపేర్ చేస్తే అంత ఎక్స్పీరియన్స్డ్ స్పిన్నర్స్ లేకపోయినప్పటికీ I think that will be the threat for India.
Exactly.
ఓకే. ఏంటి అంటే ఇప్పటికే దుబాయ్లో ఉన్నటువంటి ఆ పిచ్ లో ఒకసారి న్యూజిలాండ్ మీద భారత ఆటగాళ్ళు గెలిచి చూపించారు.
ఎస్,
ఇప్పుడు ఫైనల్ మ్యాచ్ లో ఎవరు గెలిచేటువంటి అవకాశం ఉంది? ఆ పిచ్ ఇండియన్స్ కి అనుకూలంగా మారబోతుందా అంటే ఏం చెప్తారు?
డెఫినెట్ గా ఇండియన్ టీమ్ కి పిచ్ అయితే అనుకూలంగా ఉంది, దాంట్లో డౌటే లేదు. మీరు హిస్టరీ మొత్తం చూసినా కూడా వరల్డ్ హిస్టరీలో ఒక బిషన్ సింగ్ బేడి, లేకుంటే ఎర్రబల్లి ప్రసన్న, తర్వాత హర్భజన్ సింగ్, అనిల్ కుంబ్లే, then Ashwin, ఆ తర్వాత ఇప్పుడున్న స్పిన్నర్స్ కుల్దీప్ కావచ్చు, లేదంటే ఇప్పుడు చహల్ టీంలో లేడు, but still we can consider him. So history పరంగా చూస్తే ఇండియన్ టీంలో ఎవరైనా ఆడినా కూడా స్పిన్నర్స్ విషయానికి వస్తే ఇండియన్ టీం ప్రతిసారి డామినేట్ చేస్తూ వచ్చింది. 2024 రీసెంట్ గా జరిగిన T20 world cup లో చూసినా కూడా వెస్టిండీస్ లాంటి కంట్రీకి వెళ్ళినప్పుడు కూడా వెస్టిండీస్ అంటేనే ఫాస్ట్ బౌలర్స్ కి ఒక స్వర్గధామం లాంటి బౌలర్స్, ఎందుకంటే కాట్నీ వాల్ష్ కావచ్చు, మాల్కమ్ మార్షల్ కావచ్చు, ఆంబ్రోస్ కావచ్చు, ఇలాంటి వాళ్ళంతా ఎక్స్ట్రీమ్ ఫాస్ట్ బౌలింగ్ టీం ఉన్న కండిషన్స్ నుంచి వచ్చిన, ఎక్స్ట్రీమ్ ఫాస్ట్ బౌలింగ్ కి కండిషన్స్ అనుకూలంగా ఉండే కంట్రీ నుండి వచ్చినప్పటికి కూడా ఇండియన్ టీమ్ స్పిన్నర్స్ తో, నలుగురు స్పిన్నర్స్ తో, స్పెషలిస్ట్ స్పిన్నర్స్ తో అందరూ క్రిటిసైజ్ చేస్తున్నా కూడా స్పిన్నర్స్ తో వెళ్ళి ఇండియా డామినేట్ చేసి వచ్చింది. అండ్ ఇక్కడికి వచ్చే వరకు ఈ team specially ICC champions trophy కూడా ఇండియన్ టీమ్ ని సెలెక్ట్ చేసినప్పుడు నలుగురు స్పిన్నర్స్ ని తీసుకున్నారు. కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్, రవీంద్ర జడేజా, వరుణ్ చక్రవర్తి. బట్ వాళ్ళందరూ కూడా బెటర్ పర్ఫార్మెన్స్ చేస్తూ వచ్చారు, కండిషన్స్ తగ్గట్టు టీం సెలెక్ట్ చేశారు అనిపించింది కాబట్టి డెఫినెట్ గా ఇండియాకి అనుకూలంగా ఉంది. అండ్ మోర్ ఓవర్ ఇండియాకి అడ్వాంటేజ్ ఏంటంటే మిగతా టీమ్స్ అన్ని కూడా పాకిస్తాన్కి వెళ్ళి ఆడాలి, ఇండియాకి వచ్చి ఆడాలి. వేరే ఇండియన్ టీం అదే గ్రౌండ్ లో అదే స్టేడియంలో ఆడుతుంది కాబట్టి ఎక్స్ట్రా అడ్వాంటేజ్ ఇండియా వైపు ఉంది. స్పిన్నర్స్ కి అనుకూలంగా ఉంది కాబట్టి స్పిన్నర్స్ ఇండియా వైపు బెటర్ గా ఉన్నారు. And more importantly Indian batters king Virat Kohli, Shubman Gill, Shreyas Iyer, KL Rahul, Hardik Pandya వీళ్ళంతా బాగా ఆడుతూ వచ్చారు. ఎక్సెప్ట్ రోహిత్ శర్మ. రోహిత్ శర్మ స్లైట్ గా గుడ్ స్టార్ట్స్ ఇచ్చినప్పటికీ దాన్ని పెద్దగా కన్వర్ట్ చేయలేకపోయాడు. So all in all advantages అన్ని కూడా ఇండియాకి అనుకూలంగా ఉన్నప్పటికీ ఆన్ that particular day ఒక్క సింగిల్ పర్సంటేజ్ బెటర్ క్రికెట్ ఎవరు ఆడతారో వాళ్ళకి విజయం వరిస్తుంటది.
ఓకే, ఫైనల్ మ్యాచ్ లో ఇండియా విజయానికి ఎవరు కీలక బాధ్యతలు వహించేటువంటి అవకాశం ఉంది? ఎవరు కీలకంగా ఆడేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
So I'm expecting Shubman Gill. Generally Shubman Gill ICC లాంటి టోర్నమెంట్స్ లో పెద్దగా ఎక్కువ పర్ఫార్మెన్స్ చేసి ఇండియాకు విజయాలు అందించిన సందర్భాలు చాలా తక్కువ ఉన్నాయి. అండ్ మీరు virat కోహ్లీ విషయానికి వస్తే Virat Kohli is a proven player. ICC events లో పెద్ద మ్యాచ్ల్లో తను ఆల్వేస్ అ మ్యాచ్ విన్నర్. ఆస్ట్రేలియాలో జరిగిన T20 world cup లో చూసాం పాకిస్తాన్ తో కీలక మ్యాచ్ లో గెలవడం. మొన్న రీసెంట్ గా మ్యాచెస్ లో కూడా చూసాం, T20 world cup లో చూసాం. దాంతెందుకు ఈ పర్టికులర్ టోర్నమెంట్ లో ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా ఒక కపుల్ ఆఫ్ ఇంపార్టెంట్ నాక్స్ చూసాం. మొన్న ఆస్ట్రేలియాతో కావచ్చు, దానికి ముందు ఒక మ్యాచ్ లో కావచ్చు. So I think Virat Kohli batting విషయానికి వస్తే I think again he'll become very crucial. But Shubman Gill కూడా బెటర్ గా ఆడుతాడు అని అనిపిస్తుంది బ్యాటింగ్ విషయానికి వస్తే. And whereas bowling I think Varun Chakravarthy definite గా చాలా కీ రోల్ ప్లే చేస్తాడు. న్యూజిలాండర్స్ కొంచెం వీక్ గా ఉంటారు స్పిన్నర్స్ ఆడడంలో, అండ్ that Varun చక్రవర్తి కొంచెం మిస్టీరియస్ స్పిన్నర్ కాబట్టి తను కూడా కీ రోల్ ప్లే చేస్తాడు. So you ask me for top 3 picks, Shubman Gill, Virat Kohli and Varun Chakravarthy, వీళ్ళు ముగ్గురు కీలకంగా మారే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే, న్యూజిలాండ్ బ్యాటర్స్ గురించి కనుక మనం మాట్లాడుకుంటే న్యూజిలాండ్ బ్యాటర్స్ కోసం మన బౌలర్స్ ఎటువంటి స్పెషల్ హార్డ్ వర్క్ చేయాల్సినటువంటి అవసరం ఉందంటే ఏం చెప్తారు?
సి, న్యూజిలాండ్ జనరలీ స్పిన్ చాలా వీక్ గా ఆడతారనే అపోహ ఉన్నప్పటికీ మీరు రచిన్ రవీంద్రన్ చూడండి, వాళ్ళ ఫార్మర్ కెప్టెన్ కేన్ విలియమ్సన్ చూడండి, అవసరమైతే టామ్ లేథమ్ కావచ్చు, then Glenn Phillips కావచ్చు, బ్రాస్వెల్ కావచ్చు, వీళ్ళంతా బెటర్ గా ఆడుతున్నారు. ఇన్ఫాక్ట్ కండిషన్స్ కి తగ్గట్టు బ్యాటింగ్ చేస్తున్నారు. దానివల్లనే వాళ్ళు ఫైనల్ వరకు రీచ్ కాగలిగారు. ఇండియాతో ఆడిన మ్యాచ్ లో ఓడిపోయినప్పటికీ కేన్ విలియమ్సన్ అండ్ రచిన్ రవీంద్ర వీళ్ళిద్దరు స్పిన్ బెటర్ గా ఆడుతున్నారు
అంటే రచిన్ రవీంద్రని, విలియమ్సన్ ని వీళ్ళిద్దరిని కనుక త్వరగా అవుట్ చేయగలిగితే మ్యాచ్ ఇండియా చేతుల్లోకి వచ్చేటువంటి అవకాశం ఉందంటారా?
100%. ఎందుకంటే వాళ్ళ బ్యాక్ బోన్, వాళ్ళ వెన్నుముక అనొచ్చు, బ్యాక్ బోన్ అనండి, ఇంకేదైనా అనండి, ఎక్కువగా బ్యాటింగ్ వాళ్ళిద్దరి మీద రిలై అవుతుంది అనడంలో ఎలాంటి డౌట్ లేదు. Without any hesitation I would say New Zealand batting అంతా వాళ్ళిద్దరి మీద ఎక్కువ డిపెండ్ అయిన విధంగా అనిపించే విధంగా బ్యాటింగ్ ఉంది ఇప్పటి వరకు ఈ టోర్నమెంట్ లో. You never know, all of a sudden ఇంకో కొత్త ప్లేయర్, అంటే ఇప్పటి వరకు ఈ టోర్నమెంట్ లో పర్ఫామ్ చేయని ప్లేయర్ కూడా సడన్ గా వచ్చి పర్ఫామ్ చేసిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. బట్ ఆల్రెడీ వీళ్ళిద్దరు పర్ఫామ్ చేస్తూ వచ్చారు. వేరేజ్ మీకు రచిన్ రవీంద్ర గురించి మాట్లాడితే I think తను ఐసీసీ టోర్నమెంట్ లో ఇప్పటి వరకు అది T20 World Cup, 50 over World Cup, Champions Trophy కావచ్చు, 11 మ్యాచెస్ ఆడిండు. 11 మ్యాచెస్ లో 5 సెంచరీస్ ఉన్నాయి. సో తన రికార్డ్ చాలా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. అండ్ కేన్ విలియమ్సన్ ఇంకా తన గురించి ఇంట్రొడక్షన్ కూడా అవసరం లేదు. సో డెఫినెట్ గా వీళ్ళిద్దరిని కట్టడి చేయాలి అని అంటే ఇనీషియల్ గానే వాళ్ళు నిలదొక్కుకోక ముందే, వాళ్ళు పెద్ద స్కోర్ దిశగా వాళ్ళ బ్యాటింగ్ కన్వర్ట్ అవ్వక ముందే అవుట్ చేస్తే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
2000 ఐటీసీ ఫైనల్లో న్యూజిలాండ్ భారత్ని ఓడించింది. సో ఈ ఫైనల్లో అసలు పరిస్థితి ఎలా ఉండేటువంటి అవకాశం ఉంది అంటే ఏం చెప్తారు?
సో I think generally మనం ఆ హిస్టరీని అంతా చూస్తే అరే అప్పుడు అలా జరిగింది, ఇప్పుడు ఇలా జరగవచ్చు, ఇప్పుడు ఇలా జరిగే ఛాన్సెస్ ఉన్నాయని మాట్లాడుతుంటాం. But it all comes to ఆ పర్టికులర్ డే, ఆ రోజు క్రికెట్ ఎలా ఉంది, ఆ రోజు కండిషన్స్ ఎలా ఉన్నాయి, ఆ రోజు ఎవరు బెటర్ ప్లేయింగ్ 11 ని సెలెక్ట్ చేసుకోగలిగారు, ఎవరు కండిషన్స్ ని చాలా చక్కగా అసెస్ చేశారు, ఆ టాస్ గెలిచిన వెంటనే ఆ కెప్టెన్ ఏ నిర్ణయం తీసుకున్నాడు, ఆ నిర్ణయం తనకు అనుకూలంగా మారిందా ప్రతికూలంగా మారిందా. సో ఆ పర్టికులర్ డే మనం ఎన్ని కరెక్ట్ చేస్తే అంత బెటర్ రిజల్ట్ ఉంటుంది. టు సింప్లిఫై it, ఇప్పుడు మన ఇద్దరి మధ్యలో మ్యాచ్ ఉందంటే మన ఇద్దరిలో ఎవరో ఒకరు ఒక్క అడుగు బెటర్ వేస్తారో వాళ్ళకే విజయం వరిస్తుంది.
ఓకే. రోహిత్ శర్మ ఈ టోర్నమెంట్ మొత్తం కూడా ఆయన పేలవమైనటువంటి ప్రదర్శన చేస్తూ ఉన్నారు. ఫైనల్ మ్యాచ్ లో రోహిత్ శర్మ పుంజుకొని ఆడేటువంటి పరిస్థితులు ఉన్నాయా అంటే ఏం చెప్తారు?
రోహిత్ శర్మ విషయానికి వస్తే మనం ఏంటంటే ఒక సైడ్ virat కోహ్లీ, ఒక సైడ్ రోహిత్ శర్మ ఉండడం వల్ల we are comparing them. అంటే ఇప్పుడు రోహిత్ శర్మ రన్స్ కొట్టట్లేదు, వేరాజ్ virat కోహ్లీ రన్స్ చేస్తున్నాడు కాబట్టి. బట్ రోహిత్ శర్మ బ్యాటింగ్ పొజిషన్ వేరే, తను ప్లే చేసే రోల్ వేరే. తను యాజ్ అన్ ఓపెనర్ గా వచ్చి ఒక క్విక్ స్టార్ట్ అందిస్తున్నాడు. 2023 వరల్డ్ కప్ ఆస్ట్రేలియాతో జరిగిన ఫైనల్ చూడండి, ఆ క్విక్ స్టార్ట్ అందించిండు, కానీ తర్వాత వికెట్లు త్వరగా కోల్పోవడం, బ్యాటర్ లెవెల్ నిలదొక్కుకోలేకపోవడంతో ఇబ్బంది పడింది. వేరే రోహిత్ శర్మ తను I think తన ఇంటెన్షన్స్ క్లియర్ గా ఉన్నాయి. మేనేజ్మెంట్ కి, కోచ్ లేదంటే vice captain, coaching staff, support staff తో వీళ్ళందరితో డిస్కస్ చేసి ఉంటాడు. తన రోల్ ఏంటి, తను ఏం చేయాలనుకుంటాడు. మేబీ I think తనకి ఆ పెద్ద స్కోర్స్ డెఫినెట్ గా ఇంపార్టెంట్ ఉంటాయి. బట్ తన మేజర్ టాస్క్ ఏంటంటే ఇనీషియల్ గా క్విక్ స్టార్ట్ అందించి ఇండియాని కంఫర్టబుల్ పొజిషన్ లో పెడితే నెక్స్ట్ వచ్చే బ్యాటర్స్ ఈజీగా ఆడుతుంటారు. So maybe that must be his intention. అందుకే తన నుంచి పెద్ద స్కోర్స్ చూడట్లేదు, బట్ చాలా క్విక్ గా స్టార్ట్స్ అందిస్తున్నాడు. I think you never know, ఈ మ్యాచ్ లో కూడా తను ఛాన్సెస్ ఉన్నాయి బెటర్ స్కోర్ చేయడానికి, because everybody will be happy. Personal గా తను కూడా చాలా హ్యాపీగా ఉంటాడు, టీమ్ కి కాంట్రిబ్యూట్ చేస్తూ రన్స్ స్కోర్ చేస్తే ప్లేయర్ కావాల్సింది అంతకంటే ఏం లేదు. That too a captain contributing and setting an example, ఇంకా అంతకంటే ఇంకా బెటర్ ఏమి ఉండదు.
మిడిల్ ఆర్డర్ విషయంలో ఏ టీం బలంగా ఉంది? అసలు ఫైనల్ మ్యాచ్ లో భారతదేశం యొక్క బలాలేంటి, బలహీనతలు ఏంటి? అలాగే న్యూజిలాండ్ బలాలేంటి, బలహీనతలు ఏంటంటే ఏం చెప్తారు?
సో డెఫినెట్ గా మీరు మిడిల్ ఆర్డర్ లో ఏ టీం స్ట్రాంగ్ గా ఉందంటే I would definitely say without any hesitation India. ఎందుకంటే మీరు టాప్ ఆర్డర్ నుంచి బ్యాటింగ్ లైనప్ చూడండి, శుభ్మన్ గిల్, రోహిత్ శర్మ, తర్వాత virat కోహ్లీ, ఆ తర్వాత శ్రేయస్ అయ్యర్, ఆ తర్వాత అక్షర్ పటేల్, ఆ తర్వాత కేఎల్ రాహుల్, ఆ తర్వాత హార్దిక్ పాండ్యా, ఆ తర్వాత రవీంద్ర జడేజా, ఇక్కడి వరకు బ్యాటింగ్ ఉంది. సో టాప్ ఆర్డర్ స్ట్రాంగ్ ఉంది, మిడిల్ ఆర్డర్ స్ట్రాంగ్ ఉంది, లోవర్ మిడిల్ ఆర్డర్ కూడా స్ట్రాంగ్ ఉంది. వేరే న్యూజిలాండ్ విషయానికి వస్తే ఓపెనర్స్ లో ఎవరో ఒకరు ఆడుతున్నారు, ఆ ఎవరో ఒకరిలో రచిన్ రవీంద్ర ఎక్కువ ఆడుతున్నాడు, టామ్ లేథమ్ ఉన్నాడు, ఆ తర్వాత కేన్ విలియమ్సన్ ఉన్నాడు, గ్లెన్ ఫిలిప్స్ ఉన్నాడు, బ్రాస్వెల్ ఉన్నాడు. బట్ వీళ్ళంతా కూడా అంత స్ట్రాంగ్ మిడిల్ ఆర్డర్ లా కనిపించట్లేదు, అంత పెద్దగా రీసెంట్ టైమ్స్ లో ఎక్కువ రన్స్ సాధించిన సందర్భాలు కూడా లేవు. సో డెఫినెట్ గా ఇండియన్ టీమే చాలా స్ట్రాంగ్ గా ఉంది. వేరే ఇండియా స్ట్రెంగ్త్ విషయానికి వస్తే as a whole team India ఇప్పటి వరకు ఎవరినైతే ప్లేయింగ్ 11 లో ఆడిపించిందో ప్రతి ఒక్కరు కూడా హర్షిత్ రాణా దగ్గర నుంచి కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి, మొహమ్మద్ షమి, అర్ష్దీప్ సింగ్, అక్షర్ పటేల్, వీళ్ళంతా కూడా ఏదో ఒక రకంగా వాళ్ళ పాత్రను వాళ్ళు పోషించి ఇండియా విన్ అవడంలో కీలకమైన రోల్ ప్లే చేశారు ఇప్పటి వరకు.
ఓకే.
శుభ్మన్ గిల్ కావచ్చు. సో I think overall గా ఇండియా అన్ని డిపార్ట్మెంట్స్ లో, ఫాస్ట్ బౌలింగ్ లో, స్పిన్ విభాగంలో, మిడిల్ ఆర్డర్ లో, lower middle order, top order and then openers అన్నిట్లలో స్ట్రాంగ్ ఉంది. న్యూజిలాండ్ విషయానికి వస్తే వాళ్ళ టాప్ ఆర్డర్ బాగుంది, మిడిల్ ఆర్డర్ లిటిల్ వీక్ గా కనిపిస్తుంది. వేరే స్పిన్నర్స్ విషయానికి వస్తే వాళ్ళు కూడా ఎక్కువగా పార్ట్ టైం స్పిన్నర్స్ మీద ఆధారపడినప్పటికీ వాళ్ళ రెగ్యులర్ స్పిన్నర్స్ మిచెల్ శాంట్నర్ తో పాటు వాళ్ళు they are doing a decent job. వాళ్ళు 100% జాబ్ చేస్తున్నారు అనలేం, డీసెంట్ జాబ్ ఉంది. ఆ డీసెంట్ జాబ్ తోనే రిజల్ట్స్ రాబడుతున్నారు. సో స్పిన్ కొంచెం వీక్ గా అనిపిస్తుంది. వేరే మిడిల్ ఆర్డర్ కూడా కొంచెం వీక్ గా అనిపిస్తుంది. ఇక ఫాస్ట్ బౌలింగ్ విషయానికి వస్తే they are always very strong team. So compare చేస్తే ఇండియా అన్ని విభాగాల్లో స్ట్రాంగ్ ఉంది, New Zealand slightly middle order and spin విభాగంలో వీక్ గా ఉంది.
ఓకే. ఇండియన్ స్పిన్ బౌలర్ల దెబ్బకు న్యూజిలాండ్ బ్యాటర్లు కంగు తినడం ఖాయమా అంటే ఏం చెప్తారు?
100% ఛాన్సెస్ ఉన్నాయి, దాంట్లో డౌటే లేదు. That two ఇలాంటి మెగా ఫైనల్లో ఇండియాకి మంచి క్వాలిటీ స్పిన్నర్స్, వరుణ్ చక్రవర్తి రూపంలో ఒక మిస్టరీ స్పిన్నర్, కుల్దీప్ యాదవ్ రూపంలో ఒక చైనామెన్ స్పిన్నర్, అక్షర్ పటేల్ రూపంలో ఒక orthodox left arm orthodox spinner, Jadeja రూపంలో ఒక ప్రూవెన్ ఆల్రౌండర్. సో ఏ రకంగా చూసినా కూడా వీళ్ళంతా ప్రూవెన్ క్రికెటర్స్ ఉన్నారు కాబట్టి అబ్సల్యూట్ గా న్యూజిలాండ్ కి అయితే పెద్ద ఛాలెంజ్ ఉంటది ఇండియన్ స్పిన్నర్స్ ని అగేన్స్ట్ గా బ్యాటింగ్ చేయడం.
ఓకే. రోహిత్ సారథ్యంలో ఇండియన్ టీం చాలా ట్రోఫీల్లో కూడా ఫైనల్ మ్యాచ్ వరకు వెళ్తుంది, కానీ ఫైనల్లో మాత్రం వెనుదిరగాల్సినటువంటి పరిస్థితి.
యా,
ఇప్పుడు న్యూజిలాండ్తో పోరాడి భారత్ గెలవగలదా? ఆ సత్తా ఉంది కదా అంటే ఏం చెప్తారు?
సో అబ్సల్యూట్ గా దానిలో డౌటే లేదు. ఇండియాకి ఆ సత్తా ఉంది, ఆ కెపాసిటీ ఉంది, ఆ క్యాలిబర్ ఉంది, అందుకే ఇండియా ఫైనల్ వరకు వచ్చింది. రీసెంట్ గా మీరు చూస్తే ఈ ఒక్కసారి తప్ప this is the third time ICC World Test Championship final జరుగుతుంది. అండ్ ఈ ఒక్కసారికే ఇండియా క్వాలిఫై కాలేదు, రెండు సార్లు క్వాలిఫై అయింది. 50 ఓవర్ వరల్డ్ కప్ లో క్వాలిఫై అయింది, అక్కడ ఓడిపోయింది ఫైనల్లో. T20 world cup లో క్వాలిఫై అయ్యారు వెస్టిండీస్ లో, అక్కడ ఇండియా గెలవగలిగింది. అండ్ ఇప్పుడు ఛాంపియన్స్ ట్రోఫీకి క్వాలిఫై అయ్యారు. So there are high chances, there are high possibilities that India can lift the ICC Champions Trophy. Just that మళ్ళీ మళ్ళీ అదే పదే పదే స్ట్రెస్ చేసి చెప్పాల్సి వస్తుంది, ఎంత బాగా ఆడినా ఆ పర్టికులర్ రోజు కరెక్ట్ గా ఆడకుంటే మాత్రం రిజల్ట్స్ మన వైపు ఉండవు. సో ఇప్పటి వరకు ఈ టోర్నమెంట్ లో Shubman Gill performance, Virat Kohli performance, Shami performance, Varun Chakravarthy performance ఇవన్నీ పక్కన పెట్టేసేయాలి. Then again a new day, ఒక కొత్త రోజు, ఒక కొత్త ఆట, ఒక కొత్త టీం, ఒక కొత్త గేమ్. సో ఆ పర్టికులర్ రోజు it all depends on that particular day.
Okay. Champions trophy India's day అంటారా ఫైనల్ గా?
హోప్ఫుల్లీ ఇండియానే గెలవాలని hopefully. <laughs> But as an analyst I have to be very much rigid, చాలా రిజిడ్ గా, చాలా స్ట్రాంగ్ గా ఒపీనియన్ ఏది స్ట్రాంగ్ ఉంది ఏది వీక్ గా ఉంది అని చెప్తే I think 50-50 chances ఉన్నాయి.
Okay.
మనం ఏదో న్యూజిలాండ్ అంత తేలిగ్గా తీసేసే విధంగా అయితే లేదు. సో 50-50 ఛాన్సెస్, ఇండియాకి ఎంత అయితే అవకాశం ఉందో న్యూజిలాండ్ కూడా అంతే అవకాశం ఉంది. జస్ట్ that advantage Team wise, strength wise, pitch wise, conditions wise అన్ని ఇండియాకి అనుకూలంగా ఉన్నా కూడా New Zealand are looking strong.
Okay. Dubai pitch spin bowling కి అనుకూలంగా ఉండేటువంటి పిచ్ కాబట్టి ఒకవేళ కనుక వర్షం పడితే ఎవరికి అనుకూలంగా ఉండేటువంటి అవకాశం ఉంది? ఒకవేళ వర్షం పడితే నిజంగా గెలుపు ఎవరిది అంటే ఏం చెప్తారు?
మనం ఫోర్కాస్ట్ చూస్తే వర్షం పడే ఛాన్సెస్ లేదు. అందులోనూ ఎడారి దేశం. సో దుబాయ్లో ఈ టైంలో వర్షం ఏమాత్రం అవకాశమే లేదు. మీరు అన్నట్టు హైపోథెటికల్ గా వర్షం పడితే ఏంటి పరిస్థితి అంటే that is మనకు అసలు అది ఊహించడానికి కూడా లేదు. ఎందుకంటే దుబాయ్లో వర్షమే రాదు అసలు, వెరీ హైలీ ఇంపాసిబుల్. సో అక్కడ ఛాన్సెస్ లేవు. సో I don't think వర్షం అనేది పెద్ద కన్సర్న్ గా మారకపోవచ్చు. బట్ పిచ్ మీరు అన్నట్టు స్పిన్నర్స్ కు అనుకూలంగా ఉంటది. ఒకవేళ వర్షం పడితే బాల్ గ్రిప్ చేయడం కష్టం అవుతుంది. సో అప్పుడు కొంచెం బౌలర్స్ కి కష్టంగా మారుతుంది ఇన్ కేస్ వర్షం పడితే. అసలు పడదు ఒకవేళ పడితే.
ఓకే.
<laughs>
ఒకవేళ పడితే అంటే రెండు జట్లలో ఏ జట్టుకి అనుకూలంగా మారేటువంటి అవకాశం ఉంది?
I don't think అట్లా ఏం లేదు. ఇప్పటి వరకు ఒకసారి అలా జరిగింది. If I'm not wrong 2002లో అనుకుంటా ఛాంపియన్స్ ట్రోఫీ ఇండియాకి సౌరవ్ గంగూలీ కెప్టెన్ గా ఉండే, శ్రీలంకకి సనత్ జయసూర్య కెప్టెన్ గా ఉండే. అలా వర్షం పడింది, అది కాస్త నెక్స్ట్ డే వెళ్ళింది, ఆ కాస్త నెక్స్ట్ డే వెళ్ళింది. అప్పటి వరకు కూడా వర్షం కంటిన్యూ అవడంతో ఇద్దరిని జాయింట్ విన్నర్స్ గా ప్రకటించారు. బట్ ఇక్కడ I think there is one reserve day if I'm not wrong, subject to correction. ఆ రిజర్వ్ డేకి వెళ్తుంది ఒకవేళ వర్షం పడితే.
ఓకే.
If I'm not wrong.
అంటే
Yeah.
అంటే ఒకవేళ కనుక వర్షం పడితే మాత్రం అంటే ఓవర్లు కుదించి డెక్వర్త్ లూయిస్ పద్ధతి ప్రకారంగా విజేతను ప్రకటించేటువంటి అవకాశం ఉంటుందంటారా?
డెఫినెట్ గా వర్షం పడితే ఛాన్సెస్ అలానే ఉంటాయి. కాకపోతే ఇది 50 ఓవర్ మ్యాచ్ కాబట్టి ఒక టీమ్ రిజల్ట్ ని ఒకవేళ ఫస్ట్ బ్యాటింగ్ చేసే టీం 50 ఓవర్స్ ఆడి సెకండ్ బ్యాటింగ్ చేస్తున్నప్పుడు వర్షం పడితే అప్పుడు మాత్రం సెకండ్ బ్యాటింగ్ చేసే టీం ఖచ్చితంగా ఒక 20 ఓవర్స్ ఆట ఆడితేనే అప్పుడు రిజల్ట్ ఎవరు వైపు ఉంది, ఎవరు డామినేట్ చేశారో, ఎవరి రన్ రేట్ బెటర్ గా ఉంది అనేది నిర్ణయించడానికి వస్తుంది. ఒకవేళ 20 ఓవర్స్ కంటే సెకండ్ బ్యాటింగ్ చేసే టీం 20 ఓవర్స్ కంటే తక్కువ ఆడితే మాత్రం అప్పుడు ఎవరికి రిజల్ట్ రాదు, ఎవరిని విజేతగా ప్రకటించడానికి అవకాశం లేదు. Because ఆ రూల్ అలా ఫిక్స్డ్ అయి ఉంది. 50 ఓవర్ మ్యాచ్ లో సెకండ్ బ్యాటింగ్ చేసే టీం 20 ఓవర్ల వరకు ఆట సాగితేనే మ్యాచ్ లో ఎవరు విజేత అని నిర్ణయించడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. పవర్ ప్లే ఇప్పుడు భారత్కి అనుకూలంగా మారేటువంటి అవకాశం ఉందా ఆ పిచ్ మీద, లేదంటే న్యూజిలాండ్కి అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు?
The power play generally రెండు టీమ్స్ కి అడ్వాంటేజ్, ఎందుకంటే just 2 fielders outside the 30 yard circle ఉంటారు ఫస్ట్ పవర్ ప్లేలో. ఆ తర్వాత సెకండ్ పవర్ ప్లేలో ముగ్గురు players outside the 30 yard circle లో ఉంటారు. కాబట్టి I think కొంచెం రెండు టీమ్స్ కి అడ్వాంటేజ్ ఉంటుంది. దానిలో పెద్ద
ఎంత స్కోర్ చేయగలిగితే, ఓవరాల్ గా ఎంత స్కోర్ చేయగలిగితే ఫైనల్ మ్యాచ్ లో గెలిచేటువంటి అవకాశం ఉంటుంది అంటారు?
I think first batting చేస్తే ఇక్కడ డెఫినెట్ గా 300+ స్కోర్ చేస్తే మీరు అవుట్ రైట్ గా ఛాన్సెస్ ఉన్నాయని మాట్లాడేందుకు అవకాశం ఉంటుంది. అండ్ ట్రాక్ రికార్డ్ చూసినా కూడా ఈ టోర్నమెంట్ లో పెద్దగా 300 రన్ మార్క్ రీచ్ అయిన సందర్భాలు కనిపించలేదు ఈ దుబాయ్ వికెట్ లో. But you never know, రెండు స్ట్రాంగ్ టీమ్స్, రెండు స్ట్రాంగ్ కంటెండర్స్ ఈ champions trophy ఫైనల్లో విజేతగా నిలవడానికి రెండు టీమ్స్ బాగా పోటాపోటీగా గెలుస్తూ వచ్చినాయి కాబట్టి I think A team first batting చేసినా కూడా వాళ్ళ మైండ్ లో ఉండేది అదే 300 320+ టార్గెట్ ని సెకండ్ బ్యాటింగ్ చేసే టీం ముందుంచితే డెఫినెట్ గా ఒక హై స్లైట్ అడ్వాంటేజ్ ఉంటుందని. So I think 300+ should be a good total.
Okay అండి, thank you so much.
Thank you.